Hi friends, welcome back to my channel. ఈరోజు టెర్రస్ గార్డెన్లో అయితే కొన్ని హార్వెస్ట్ అయితే చేస్తున్నామండి. కొన్ని కూరగాయలు అయితే ఉన్నాయి, హార్వెస్ట్ అయితే రెడీ అయిపోయాయి. ఇవి ఫస్ట్ వచ్చేసి గంగవల్లి కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి నేను సీడ్స్ వేయలేదండి, కొన్ని కొన్ని అక్కడక్కడ సీడ్స్ అయితే పడి అవి మొలుస్తున్నాయి. ఇంకా అవి కొంచెం పెద్దగా అయిపోయాయని చెప్పేసి ఇవైతే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఈ టబ్బులో కూడా దొండ తీగ ఉంది, కాకర తీగ ఉంది, అందులో కొన్ని వచ్చాయి. ఇంకా అవి వేర్లతో సహా తెంపేస్తున్నాము. మళ్ళీ వాటిని కూడా పెరగడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి ఇవైతే కలుపు మొక్కలన్నీ తీసేసి ఇవి గంగవల్లి కూర అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ అయితే ఇది బెండకాయలు కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. ఇంక ఇవి చిన్న చిన్నగానే ఉన్నాయి అనేసి తెంపుతున్నామండి, ఎందుకంటే కొంచెం పెద్దగా అయ్యేసరికి అవి ముదిరిపోతున్నాయి, ఇంకా మళ్ళీ వేస్ట్ అయిపోవాల్సి వస్తుంది. అందుకని ఇట్లా చిన్నగా లేతగా ఉన్నప్పుడే తెంపేసి ఇంకా వాటిని అలానే స్టోర్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైం కాపు వస్తున్నప్పుడు అవి ఇవి రెండు కలిసి అయితే కర్రీ అయితే చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు కొన్నే ఉన్నాయి కాబట్టి వీటిని అయితే నేను సాంబార్ అయితే చేస్తాను. చూడండి, ఇలా చిన్న చిన్నగా ఉన్నాయి, ఒక 2-3 టబ్బులలో ఉన్నాయి ఇవి. ఇంకా ఇవి గోరు చిక్కుడు, ఇవైతే బాగా కాస్తున్నాయండి. వీటికి ఆల్రెడీ టిప్స్ అయితే చెప్పాను కదా, అలా అయితే చేస్తుంటే ఇలా గోరుచిక్కుడు అయితే బాగానే వస్తాయండి. పైన టిప్ అయితే తెంపకూడదు, ఆ పించింగ్ చేస్తూ ఉంటే మళ్ళీ అక్కడితో కాపు అయితే ఆగిపోతుంది. చూడండి, ఇలా బాగా అయితే వస్తున్నాయండి గోరుచిక్కుడు. ఒక్కొక్క టబ్బులో ఇలా 2-3 పెట్టుకున్నాం అనుకోండి, ఒక 4-5 టబ్బులు పెట్టుకుంటే మంచిగా ఈజీగా అయితే పావు కిలో అన్నీ వస్తాయండి. ఇప్పుడు ఈ సీజన్లో పెట్టుకుంటే చాలా బాగా అయితే వస్తాయి గోరు చిక్కుడు. చాలా వరకు గోరుచిక్కుడు ఒక 5-6 టబ్బుల్లో అయితే ఉన్నాయండి. ఇంకా ఇది చిక్కుడు చెట్టు పూత అయితే వచ్చింది, కానీ మొత్తం రాలిపోయింది. ఇంకా చిన్న చిన్నగా ఉన్నాయి, 2-3 అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, ఇలానే వదిలేస్తే ఒక 4 డేస్ తర్వాత మళ్ళీ అయితే కాపు వస్తుందండి. అప్పుడు మనం సెకండ్ హార్వెస్ట్ కూడా చేసుకోవచ్చు.
కానీ కొంచెం కష్టమే, ఇవి కొంచెం స్లోగా అయితే తెంపాలి, ఎందుకంటే మొక్క అయితే ఇరిగిపోతుంది. చూసి జాగ్రత్తగా హ్యాండ్తో మొక్కను పట్టుకొని మెల్లిగా తెంపుతూ ఉండాలి. చూడండి, పచ్చిమిర్చి కూడా పూత అయితే వస్తుంది. వీటిని ఇలా పైన ఇట్లా పించింగ్ చేస్తుంటే బ్రాంచెస్ అయితే వస్తాయి. ఇలా అన్ని మొక్కలకైతే చేసుకోవచ్చు, కానీ గోరుచిక్కుడు మొక్కకైతే ఇలా చేయొద్దు అనమాట. చూడండి, కొన్ని గోరుచిక్కుడు అయితే వచ్చేసాయి. ఇదంతా వంకాయ నార. ఇంకా ఇక్కడ ఈ చెట్టు కూడా ఉంది. ఇంకా అవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి, వీటిని కూడా అయితే తెంపేస్తున్నాము. ఇది కింద గార్డెన్లో అండి. కింద గార్డెన్లో కూడా ఇలా కొన్ని చిక్కుడు కాయలతో వచ్చేసాయి. ఇంకా వీటిని కూడా అయితే హార్వెస్ట్ అయితే చేస్తున్నాము కింద కూడా. ఇంకా దొండకాయలు ఇక ఫస్ట్ కాప్ అనమాట దొండకాయ. చూడండి, ఫస్ట్ కాప్ వచ్చింది. అంటే ఇంకా దీంట్లో ఎక్కువైతే కాయలు రాలేదు, ఒక 4-5 అయితే వచ్చాయండి. వీటిని అయితే తెంపేస్తున్నాము. ఇంకా వీటికి బనానా ఫర్టిలైజర్ ఇస్తే ఇంకా చాలా బాగా అయితే కాయలు అయితే వస్తాయి. కొత్తిమీర అయితే హార్వెస్ట్ చేశాను కదా, పాలకూర హార్వెస్ట్ చేయలేదు. ఇంకా ఇప్పుడైతే హార్వెస్ట్ పాలకూర, చుక్కకూర కూడా ఉంది. కింద కొన్ని ఆకుకూరలు ఉన్నాయి. ఇంకా వీటిని కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేసి కొన్ని టమాటా మొక్కలు అయితే ఇట్లా పడిపోతున్నాయి, వాటికైతే కట్టలు అయితే కట్టాలి. చూడండి, ఇంకా పాలకూర అయితే హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇది వచ్చేసి చుక్కకూర అండి. ఇంకా చుక్కకూర కూడా హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. 2 మొక్కలు ఉన్నాయి. ఆల్రెడీ ఒకసారి హార్వెస్ట్ చుక్కకూర కూడా హార్వెస్ట్ చేసాము. ఇది రెండోసారి హార్వెస్ట్. కానీ బాగానే వచ్చిందండి, బాగుంది. ఇంకా చుక్కకూర అయితే పెద్దగానే వచ్చింది.
ఇది కూడా తెంపుతున్న కొద్దీ మళ్ళీ మళ్ళీ అయితే వస్తుందండి చుక్కకూర. చూడండి, పుదీనా అయితే చాలా బాగా వచ్చిందండి కింద. ఇంకా మనం నేలపైన పెట్టాం కదా, ఆకులు కూడా చాలా పెద్ద పెద్దగా అయితే ఉన్నాయి. ఇంకా వీటిని కూడా కట్ చేస్తే మళ్ళీ వస్తుంది కదా అనేసి ఇంకా పుదీనా కూడా అయితే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాము. ఇంకా ఇది కట్ చేస్తున్న కొద్దీ ఇంకా ఆకులు కూడా కొంచెం పెద్దగా అవుతాయి, గ్రోత్ కూడా అవుతుంది అని ఇంకా వీటిని కూడా అయితే హార్వెస్ట్ చేస్తున్నాము. చూడండి, ఇట్లా టమాటా మొక్కలు అయితే కొంచెం ఇట్లా పడిపోతున్నాయని ఇంకా వాటికి కట్టే అయితే కట్టేస్తున్నాం. కట్టేకి ఇట్లా తాడుతో అయితే కట్టేయాలి ఇంకా హార్వెస్ట్ అయిపోయాక. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి, ఆకుకూరలు అయితే వచ్చాయి. పుదీనా, గంగవెల్లి కూర కింద కూడా ఉంది, అది కూడా అయితే హార్వెస్ట్ చేసాము. చుక్కకూర, దొండకాయలు ఫుల్గా అయితే హార్వెస్ట్ అయిపోయింది. ఇంకా వాటరింగ్ అయితే వేసేసాము. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో. అంతకుముందు తెంపిన దొండకాయలు కొన్ని వచ్చాయి, అవిను ఇప్పుడు తెంపిన దొండకాయలన్నీ ఒక దగ్గర అయితే ఇలా వేసామండి. ఇంకా ఇవి పావు కేజీ పైనే ఉన్నాయి దొండకాయలు. ఇది హార్వెస్ట్. బాయ్.